హర హర మహాదేవ శంభో శంకర్. స్వామి శరణమయ్యప్ప.
గంగస్నానం అయింది, త్రివేణి సంగమం.
గోదావరి స్నానం, త్రివేణి సంగమం స్నానం అయిపోయింది. ఇప్పుడైతే మేము టెంపుల్కి స్వామివారి యొక్క సన్నిధికి వెళ్దామని బయలుదేరినాము. మళ్ళీ సేమ్ వాకింగ్, అక్కడి నుంచి వాకింగ్ చేసుకుంటూ వచ్చినాం. బోట్ ఎక్కేటోళ్ళం, కాకపోతే టైం లేదు, మనం బండి మీద వచ్చినాం కాబట్టి మళ్ళీ జాగ్రత్తగా వెళ్ళాలి.
వర్షాకాలం అయితే అక్కడ మెట్లు దాటిపోతే సాయి.
ఏ వర్షాకాలమా? ఏ గంత పబ్లిక్ అంత వాటర్ ఉంటాయా?
అబ్బో
వర్ష గంతగానం మెట్ల దగ్గర దాకా వాటర్ వస్తాయా స్వామి?
అక్కడనే స్నానం చేసుకోవాలి అంతే.
ఏది ఇప్పుడు మన గోదావరి కదా వాటర్ దిగినట్టు కూడా తగ్గినాయింది.
బాగా తగ్గింది.
అదే ఇక్కడ రాక అసలు మనం నడిచి చాలా రోజులు అవుతుంది అంటలేదు, అందుకనే నేను. సో బాగుంది నిజంగా, చాలా మంచి ప్లేస్. ఇదే గోదావరి తీరమే నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా టెంపుల్ ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుందో. సో వీళ్ళంతవరకు స్వామి నేను టెంపుల్ కూడా మొత్తం కవర్ చేస్తాను. వాయిస్ ఏదైనా డిస్టర్బెన్స్ అనిపించినా, వీడియో క్వాలిటీ ఏమైనా కరెక్ట్గా లేకున్నా నాకు ఒకసారి comment చేయండి. ఎక్కడ ఏ మిస్టేక్ ఉన్నా నేను సరిదిద్దుకుంటా,
నెక్స్ట్ టైం మేము దాన్ని కవర్ చేస్తాం.
కవర్ చేసుకుంటా. మేము ఇంతకుముందు ఒక వేములవాడ బ్లాగ్ తీసినాం కానీ అది మేము టైం కాని టైంలో పోయినాం, దర్శనం కోసం పోయినాం ముఖ్యంగా. అక్కడ వీడియో తీద్దామని తీసినాం తప్ప చేంజ్ ఏం లేదు స్వామి మాత. సో అక్కడ దర్శనం మామూలుగా దర్శనానికి అని పోయినాం కానీ మేము వీడియో బ్లాగ్ అని ప్రిపేర్ అయిపోలేదు. ఆడికి వెళ్ళిన తర్వాత ఇక లడ్డు అని అన్నాడు కదా తీద్దాం అన్న తర్వాత తీసినాము. కొంచెం డిస్టర్బెన్స్ ఉంది ఆ వీడియో, బాగుంది కానీ సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది. సో నేను కూడా ఎడిటింగ్ చూసుకోలేదు కరెక్ట్ అంటే ఇప్పుడు తెలుసు కదా మాల వేస్తే ఎన్ని ఉంటాయో, అందుకే మేము ఎక్కువ వీడియోస్ పెడతలేము. సో మా వీడియో కొంతమంది చూసినా కూడా వాళ్ళ కోసమైనా వీడియో పెడతాను నేను ఖచ్చితంగా, అంతేనే కదా సార్.
అంతే.
ఎంతమంది చూసినా అంతమంది కోసమైనా పెడతా, ఇంతమంది అనే కాదు. సో అది నా సాటిస్ఫాక్షన్. ఇంకా పెట్టేటోళ్ళం ఇంకొక మంచి స్క్రిప్ట్ రాసుకుని పెట్టుకున్నాము. కాకపోతే నాకు మాల్ ఉంది కాబట్టి మాల్లో మేము వ్లాగ్స్ ఏం తీయట్లేదు అందుకే. సో ఆఫ్టర్ మాల తర్వాత మళ్ళీ ఆ స్క్రిప్ట్ అనేది ప్రిపేర్ అవుతాం. సో మంచి షార్ట్ ఫిలిం తీయడానికైతే ఆల్రెడీ క్యారెక్టర్స్ కోసం చూస్తున్నాము. సో విత్ కెమెరా 4K కెమెరాతో తీద్దామని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నాం. సో ఆ ప్లానింగ్ ఉండేటప్పుడే ఇక నేను మాలేసుకున్న తర్వాత అక్కడ ఆగినాం. సో ఆ స్టోరీ ఏంటంటే చాలా మంచి రియల్ అండ్ లవ్ స్టోరీ. అందుకోసం అని చెప్పేసి ఏం మొదలుపెట్టినా అది కొంచెం అది కొన్ని రోజులు పట్టినా మంచిదే ఆ వీడియో షార్ట్ ఫిల్మ్ లాగా. దానికోసం మేము టైం కేటాయిస్తాం, స్లోగానే తీస్తాం వీడియో కూడా. షార్ట్ ఫిల్మ్స్ అన్నీ కూడా స్లోగానే తీసుకుంటాం. వీడియో క్వాలిటీని బట్టి, ఎడిటింగ్ని బట్టి అన్నీ చూసుకొని తొందరపడకుండా నిమ్మలంగా వీడియో కంప్లీట్ చేసి పార్ట్స్ వైజ్గా నేను డివైడ్ చేసేసి పెడతా యూట్యూబ్లో. సో వీడియో ఇంకా ముందుకెళ్దాం, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మంచి మంచి ఉన్నాయి టెంపుల్కి వెళ్దాం.
తీసుకోవాలి సార్.
తీసుకోండి.
ఇంకోటి
సో ఫ్రెండ్స్, మా దర్శనం ఇప్పుడే అయిపోయింది. సో మేము ఇప్పుడు ఉన్న టెంపుల్ ఇక్కడ చూడండి బ్యాక్గ్రౌండ్. మాకు నేను లోపలికి వెళ్ళి తీద్దాం అనుకున్న వీడియోలు, కాకపోతే సెల్ అనేది అలో లేదు లోపలికి, ఎందుకంటే వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారంట. సో మామూలుగా ఎక్కడైనా గర్భగుడిలోకైనా దేవస్థానం టెంపుల్లోకి ఎక్కడికి వెళ్ళినా కూడా సెల్ అనేది అలో ఉండదు. సో ఆ ఉద్దేశంతో మేము వెళ్ళగానే మమ్మల్ని సెల్ తీసేసుకున్నారు మా దగ్గర నుంచి. మేము ట్రై చేసినాం కానీ ఇక మనం కూడా చేయాల్సింది కరెక్ట్ కాదని చెప్పేసి అనుకున్నాము. ఇది మన ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ పెద్ద శివలింగం చూడండి, కాళేశ్వర ముక్తీశ్వర స్వామి యొక్క దేవస్థానంలో ఉన్నాము. ఇంకా ఇక్కడ ఈ లొకేషన్లో ఇప్పుడు మేము అక్కడ చూసినాం కదా, అదే కౌంటర్ అనమాట. అక్కడ ఆల్రెడీ కొబ్బరికాయలు కానీ అక్కడనే ప్రసాదాలు కానీ అన్ని ప్రతి ఒక్క కౌంటర్ కూడా అక్కడ ఉంది. దాని లోపల కూడా స్వామివారికి మనం ఏమైనా అభిషేకాలు చేయాలనుకున్నా కూడా, కుంకుమార్చనలు మాతకి చేయాలనుకున్నా కూడా, పార్వతి మాతకి చేయాలనుకున్నా కూడా, ఎలాంటి అభిషేకం టికెట్లు అయినా, లడ్డు ప్రసాదం టికెట్లు ఆల్సో ఏదైనా కూడా గర్భగుడి లోపలనే ఉంటుంది. గర్భగుడి లోపలికి సెల్ అనేది అలవ్ లేదు. కాబట్టి ఎవరైనా ఫోన్పేలు అవి ఉపయోగించి ప్రసాదాలు తీసుకుందాం అనుకుంటే మాత్రం కుదరదు. ఇక్కడ ఉన్నా కానీ బయట క్యాష్ తీసుకొని వెళ్ళండి, లోపలికి ఫోన్ అలో లేదు కాళేశ్వరంలో. సో ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటే ఇంకా ముందు ముందు వెళ్దాం, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వెళ్దాం అన్న ఇంకా?
ఓకే.
ఇంకా ఇంకా వెళ్దాం, ఇంకా చాలా ప్లేసెస్ చూపిస్తా. ఓకే, మీన్స్ అన్న ఇక్కడ ఉన్నాయి. లోపల మాత్రం చాలా బాగున్నాయి కదా అన్న స్వామితి. లోపల సెల్లాలో చేస్తే మాత్రం సో ఇక్కడ అన్ని బ్యాగ్స్ అవి ఉన్నాయి.
సో ఇక్కడ విషయం ఏంటంటే ప్లాస్టిక్ నిషిద్ధం అంట. అంటే ఏదన్నా పేపర్ గ్లాస్లో వాడాలా, ప్లాస్టిక్ అయితే నిషిద్ధం, ప్లాస్టిక్ వాడద్దు అని చెప్పేసి ఒకటి ఉంది. సో టైం 5:30 అయినా కూడా చాలా చీకటి అయిపోయింది అప్పుడే. బాగుంది టెంపుల్. ఇది టెంపుల్కి లెఫ్ట్ సైడ్ అన్నమాట. సో ఇక్కడ మహాసరస్వతి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. చూడడానికి ఎంత అద్భుతంగా అనిపించింది అంటే నాకు ఈ ప్లేస్ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ శివుడు చూడండి ఎంత బాగున్నాడు, హరహర మహాదేవుడు. ఇటు నుంచి కూడా ఎంట్రన్స్ కావచ్చు. సో వెళ్ళొచ్చు కానీ మనం మొబైల్స్ అలో లేవు కాబట్టి మనం పోము అక్కడికి. సో అన్నస్వామి, సో ఇక్కడ చూడండి ఎంత బాగున్నాడు కదా శివుడు, పరమేశ్వరుడు ఇక్కడే ఉన్నట్టు అనిపించింది నాకైతే. అమ్మవారి ఇక్కడ మనం సరస్వతి మాత టెంపుల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే మనకు అమ్మవారి దర్శనం ఇస్తారు ఇక్కడ.
అయ్యా గుణంలో పడ్డడికి అమ్మక్క బానక్క మా అవ్వ మాట కోరుకుంటలేదు. అది మొత్తం పైసల పిచ్చే ఉన్నది. ఆయన మొత్తం పైసలు మోకమే పోతాను. ఆ కొడుకు పైసలు ఇస్తే అయిపోవు కానీ అడుగుతలేడు ఆయన మల్లయ్య స్వామి. ఆయన మల్లయ్య స్వామి పైసలు ఇస్తే బాగుండవు.
సో మేము లోపల సరస్వతి మాత టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. లోపలికి అసలు అలో ఉండదు. సో ఇక్కడ వరకు అయితే నేను వీడియో తీస్తున్నా. స్వామి స్వామి శరణమయ్యప్ప. స్వామివారి యొక్క దర్శనం అయిపోయింది. స్వామి దర్శనం అయిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్కి వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ జ్ఞాన సరస్వతి అమ్మవారి యొక్క టెంపుల్ ఉంది. నేను ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను, చూడండి. అంటే కొంచెం రిస్క్ చేసి మరి తీసిన, ఎందుకంటే సెల్ అనేది అలో లేదు కాబట్టి చేసినాము. సో లోపల కాళేశ్వరం స్వామి లోపల టెంపుల్ మాత్రం అలో లేదు కాబట్టి అక్కడ నేను తీయలేదు, లోపల తీయలేదు. కానీ మిగతా అన్ని చూపెడుతున్నా. సో ఇక్కడ ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా చారిత్రకమైన కట్టడాలు, చాలా కాకతీయ నాటి శిలా విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. నేను అవన్నీ చూపిస్తాను, నాతో పాటు రండి. ఇవన్నీ తీసుకో. కాలభైరవ మూర్తి, ఒక సైడ్ డమరుకము, ఇంకో సైడ్ అస్థిపంజరంతో నిర్మితమైనటువంటి నిర్మాణం. ఇవన్నీ అవే. ఈ పలలాంటి నిర్మాణాలు ఇవి. ఇవేమో పలనాటి నిర్మాణాలు. ఇక్కడ నుంచి వెళ్ళి ఇది ఒక ఆకారం పట్టుకున్నట్టుగా ఉంది. స్వామివారు దీన్ని ధరించినట్టున్నారు. చూడడానికి అయితే భయంకరంగా ఉంది. ఇక్కడ కాలభైరవ స్వామికి అటు ఇటు దంత అంటే ఉంటాయి కదా, అట్లుందన్నమాట. ఆ స్వామికి అటు సైడ్ డమరకం ఉంది. ఇది ఎంత అద్భుతంగా ఉంది శిలా ప్రతిమ అనేది శిథిలావాసంలో ఉంది. కాకపోతే ఇది కనిపించట్లేదు కాబట్టి చూస్తున్నా. ఇంకా రండి, ఇక్కడ అమ్మవారు. సో ఇక్కడ తులసి చెట్టు కూడా ఉంది. నాకు తెలిసి ఇది అప్పటి కాలంలో తవ్వకాల్లో బయటపడి ఉంటాయి. ఇక్కడ విగ్రహం చూపెట్టాను. ఈ విగ్రహం చూస్తే అయితే అమ్మవారు అంటే విష్ణుమూర్తి స్వామి కానీ లేకపోతే మా భైరవమూర్తి స్వామి లాగానే అనిపిస్తుంది ఆ విగ్రహం కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ స్వామి యొక్క ఆకృతి చూడండి, చేతిలో నాగసర్పాలు పట్టుకున్నట్టు ఉంది. ఇదేమో త్రిశూలం ఆకృతంలో ఉంది స్వామి. ఈ శిల కూడా ఇప్పటి కాలేదు కదా. ఇక్కడ దగ్గర గణేశుని విగ్రహం ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ గణేశుని విగ్రహం ఉంది.
సో ఇక్కడ చూసినట్లయితే ఇది శిథిలమై ఉంది. విగ్రహం మాత్రం చాలా, ఇవన్నీ కూడా తవ్వకాల్లో బయటపడినట్టుగానే అనిపిస్తున్నాయి. ఇక్కడ శివలింగం, కాళేశ్వరం ముక్తేశ్వర స్వామిలో శివలింగాలకి ఇంకా లోపల చెప్పాలంటే అక్కడ మనం ఏమేమి చూసినాం అన్న స్వామి, ఆంజనేయ స్వామి విగ్రహం కానీ, తర్వాత అంటే మత్స్యాకార మూర్తి కానీ, తర్వాత కాలభైరవ మూర్తి కానీ, చాలా చాలా విగ్రహాలు చూసినాం మేము.
లోపల.
మేము చాలా ఆశ్చర్యపోయినాం. మీకు ఎప్పుడైనా సమయం దొరికినప్పుడు మీ టైంను కేటాయించి ఇక్కడ కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి యొక్క దేవాలయంకు రండి, దర్శించండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఎక్కడ అక్కడ ఎట్లా మనకి వేములవాడలో రాజరాజేశ్వర స్వామి తర్వాత నెక్స్ట్ కాళేశ్వరం. కాళేశ్వరం ఒక్కసారి దర్శనం చేస్తే కాశీకి పోకుండా కాళేశ్వరం పోవాలనేది ఒకటి ఉంది, పురాణంలో కూడా ఉంది. సో కాశీకి పోని వాళ్ళు కాళేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే ఈ రెండు క్షేత్రాలు దర్శనం చేసుకునే పుణ్యం కూడా ఉంటుంది. సో ఇక్కడ త్రివేణి సంగమం ఉంది కాబట్టి ఇక్కడ ఒక్కసారి స్నానం చేస్తే మూడు నదుల యొక్క పుణ్యం అనేది, స్నానం చేసిన పుణ్యాన్ని మనం పొందవచ్చు. ఇంకా ముందుకెళ్దాం రండి. వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం, స్వామి వారి విగ్రహం, నాకు ఇష్టమైన ఆంజనేయ స్వామి విగ్రహం, చాలా అంటే చాలా ఇష్టం నా ఆంజనేయ స్వామి. సో చూడండి ఎంత బాగున్నాడు మా స్వామి. స్వామి ఎక్కడన్నా హైలైటే. స్వామి విగ్రహం ఇట్లా అయ్యడానికి నాకైతే బాగా అనిపిస్తుంది, ఎందుకంటే శిథిలావస్థలో ఉంది. కానీ మా స్వామి జై శ్రీరామ్, జై హనుమాన్ స్వామి, అందరు దర్శనం చేసుకోండి.
జై హనుమాన్.
ఇక్కడ కూడా విఘ్నేశ్వర స్వామి సంపూర్ణంగా మనకు ఉంది, అంటే ఇక్కడ కూడా శిథిలమైనట్టుగా లేదు, చాలా బాగుంది విగ్రహం. ఇవి కూడా పురాతన కట్టడాలే. ఈ స్వామి కూడా అంటే మనకు ఆ ప్రతిరూపాలు ఏర్పడుతున్నాయి కానీ పర్టికులర్గా ఇవన్నీ మనకు అర్థమవుతలేదు. సో మీకు చూపించాలని ఇక్కడ శివలింగం ఉంది, ఇక్కడ కూడా ఉంది. నందులు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, నంది విగ్రహాలు అయితే చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి. ఇట్లా అండి, మీరు చాలా వరకు చూసిరో లేదు, త్రిమూర్త శివలింగం అంటాం మనం. మూడు శివలింగంలో మూడు మూర్తులు ఒకటే దగ్గర ఉండి శివ అంటే నాలుగు ముఖాలు ఉంటాయి శివలింగానికి, చతుర్ముఖ లింగం అంటాం. ఇది చాలా అరుదుగా అనిపిస్తుంది శివలింగం, కానీ ఇది కొంచెం శిథిలమై ఉన్నది కాబట్టి దీన్ని పక్క పెట్టినట్టున్నారు. చాలా అంటే చాలా అరుదుగా కనిపిస్తుంది స్వామివారి యొక్క శివలింగం. చుట్టూ చూసినట్టయితే అన్నస్వామి ఒకసారి అట్లా తిరిగినా చుట్టూ చూస్తే మీకు ఎటు చూసినా నాలుగు ముఖాలు కనిపిస్తాయి, ఇటు అటు అటు ఇటు చతుర్ముఖంగా కనిపిస్తారు స్వామివారు. సో వెంకటేశ్వర స్వామి ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఉన్నారు, వెంకటేశ్వర సారీ శివుడు మహాదేవుడు. ఎందుకంటే ఒక్కోసారి వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు అంటే ఇట్లాంటి రూపంలో చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి ఒకటే అవతారంలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. సో చతుర్ముఖ స్వామి అందరు దర్శనం చేసుకోండి, నందీశ్వరుడు. ఇంకా పైన చూపెట్టాను స్వామి. ఇది మనం యొక్క అంటే మనం ఇటు సైడ్ ఈశాన్య దక్షిణం వైపు ఉన్నటువంటి లొకేషన్ అన్నమాట. ఇక్కడ చూస్తే అయితే మీకు ఎంత బాగుంది చూడండి. వీడియో అయితే లైక్ చేయండి, share చేయండి, చిన్న వాళ్ళని ఇలానే ఆదరించండి. స్వామి శరణమయ్యప్ప. మీ అమూల్యమైన లైక్ మాకు చాలా ఎంతో ముఖ్యమైనది, ఎందుకంటే మా వీడియో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది స్వామి. ప్లీజ్ లైక్ చేయండి, share చేయండి, ప్లీజ్ comment.